Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అదేలే. మరి బాలకృష్ణ గారి సినిమా నీ కథేనా?
కాదు సార్, అదే ఇప్పుడు చెప్పాను కదా, ఆంజనేయ పుష్పాలు ఉంది కదా సార్.
ఆంజనేయ, సారీ, ఇందాక చెప్పావు కదా. అవును, స్క్రీన్ ప్లే నువ్వు చేసి.
స్క్రీన్ ప్లే నేను చేశాను, ఇద్దరం కలిసి చేసాం.
బట్ ఎక్కడ పవర్ సరిపోలేదు సినిమాకి.
సరిపోలేదు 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 సరిపోలేదు.
బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారితో ఒక రిస్క్ ఉంది.
కానీ అవును అవును,
ఆయన ఇమేజ్కున్న పవర్కి తగ్గట్టుగా కనుక స్టోరీ లేకపోతే నువ్వేం చూపించినా చూడరు జనం ఇంకా.
అమ్మో అసలు జనం ఊరుకోరు, చూడరు సార్. ఆ పవర్ చూసే ఆయనకి ఫ్యాన్ అయింది. మంగమ్మవారి మనవడు సినిమా అప్పుడు నేను I was in 7th standard. Gauravapalem అన్న ఊరు ఉంది మా ఊరు పక్కన, అక్కడ ఆ సినిమాకి వెళ్ళాను నేను. అప్పుడు దాకా నేను పెద్ద ఎన్టీఆర్ ఫ్యాన్, బాలకృష్ణ గారు ఎవరో నాకు తెలియదు, నిజానికి తెలియదు. అంటే ఒకటి రెండు సినిమాలు వచ్చాయి కానీ అంటే పెద్ద ఫోకస్ లేదు.
పెద్ద ఆయన డామినేషన్ అట్లా ఉంది కదా ఆ రోజు.
ఉంది. ఆ సినిమాకి వెళ్ళాను సార్. నేను కుర్చీలో కూర్చున్నాను. అప్పుడే రూపాయి పావులే ఎంతో బెంచి నేల ఉండేది, ఇసుక నేలలో. మంగమ్మవారి మనవడులో బుల్ ఫైట్ వస్తూ ఉంటుంది.
అవును.
బుల్ ఫైట్ భీమ అప్పటికో బాబు బ్రహ్మాండం చెప్పుకునేవాడు దాన్ని, ఎద్దుతో పోరాటం బాలకృష్ణ గారు అని.
అవును.
అది చాలా ఎమోషనల్గా ఉంటుంది. అది వస్తూ ఉంటే ఏమైందో ఆ నేల టికెట్లో వాళ్ళు ఇద్దరు, ఇసుకలో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు. అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు, వీళ్ళు కొట్టుకుంటున్నారు. నాకేమో సినిమా మంచి ఎమోషనల్ ఉందని చెప్పి షర్ట్ తీసేసి ప్రొజెక్టర్ బొక్క కడ్డ పెట్టేశాను. అంటే అక్కడ బొమ్మ ఆగిపోద్ది, సౌండ్ మాత్రం వస్తుంటుంది. ఆ గొడవ ఆపేసి అందరికి చూశారు సైలెంట్గా. అప్పుడు మళ్ళీ నేను తీసేసాను, ఆ గొడవ ఆగిపోయింది. అంటే అంత ఎమోషనల్గా అక్కడే నేను కనెక్ట్ అయ్యాను. అలాంటి బాలకృష్ణ గారిని అంచనాలు అందుకోలేకపోయాను అని ఒక నిరుత్సాహం ఉంది సార్.
మళ్ళీ రిపీట్ అవ్వలే బాలయ్య గారితో.
2 సార్లు వచ్చింది సార్ మళ్ళీ నాకు.
అవునా?
హీరో గారు పిలిచారు. 2 సార్లు వచ్చింది. నా దగ్గర కథ లేదు. కథ ఉన్నప్పుడు వస్తాను సార్ అని చెప్పాను. ఇప్పుడు నేను ఒక లైన్ చేసుకుంటున్నాను, అది నాకు ఫుల్ బడ్జెట్గా నేను అంటే పైగా ఇప్పుడు హీరో గారిది ఏంటంటే బాలకృష్ణ గారిది ఎనర్జీ లెవెల్స్ మారిపోయాయి అప్పటికంటే ఇప్పుడు.
అవును.
బిజినెస్ రేంజ్ మారిపోయింది, బడ్జెట్ మారిపోయింది, వరుసగా హ్యాట్రిక్, ఇప్పుడు మళ్ళీ ఇంకో హ్యాట్రిక్ కొడతానికి రెడీ అయిపోయారు. అంచనాలు ఎక్కువ ఉంటాయండి. వాటిని మించి కథ రాసుకున్నప్పుడు నేను డెఫినెట్గా వెళ్ళి సార్ రిక్వెస్ట్ చేస్తాను.
వీటన్నిటిని మించి ఇప్పుడు ఆయన అన్స్టాపబుల్ ప్రోగ్రామ్తో he became a drawing room hero.
Peaks. అవును
ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని కూడా ఆయన ప్రోగ్రామ్ బాగా ఎంజాయ్ చేసి బాలకృష్ణ గారు అంటే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన ప్రోగ్రామ్స్.
అవును అవునండి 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 అవునండి
దాని మీద సినిమాలు హిట్లు, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా యాడ్ అయ్యారు ఆయనకి.
అవును అవునండి అవునండి అవును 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 బాగా.
మాస్ ఒక్కటే కాకుండా ఇప్పుడు కదా.
పైగా ఇప్పుడు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్, సినిమాలో హ్యాట్రిక్, కొత్తగా వెళ్ళిపోతున్నారు ఆయన.
కరెక్ట్ కరెక్ట్.
దాన్ని అందుకోవాలంటే
ఇప్పుడు నిజంగా బాలకృష్ణ గారితో సినిమా చేయాలంటే ఎలాంటి సినిమా చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది రవి నీకు?
మీ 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 క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది సార్.
రైటరే కదా నువ్వు.
ఫ్యామిలీ ఉండాలి, ఆ పవర్ఫుల్ ఎమోషన్ ఉండాలి, ఆ రెండు బ్లెండ్ చేయగలగాలి. ఇప్పుడు వస్తున్న సినిమాలు ఉన్నాయి, పెద్ద పెద్ద హిట్లు అన్నీ ఆయన చూడండి. నరసింహనాయుడు కానీ సమరసింహారెడ్డి కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, at same time emotion high పీక్లో ఉంటుంది.
అవును.
సేమ్ సింహ కానీ పిచ్చ ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుంది.
సింహ కానీ లెజెండ్ కానీ తర్వాత మన అఖండ, అట్లంటే అసలు.
లెజెండ్ లెజెండ్ అఖండ కానీ ఉండే కాబట్టి ఆ రెండు బ్లెండ్ చేయాలి సార్. బ్లెండ్ చేసినప్పుడు అంచనాలు అందుకోగలం.
మొన్న నల్గొండ భగవంత్ కేసరి
అది కూడా ఎంత సెంటిమెంట్ ఉందో అంత ఎమోషన్ ఉంటుంది.
కరెక్ట్,
అది ఆయనకే సాధ్యం, రెండు చేయగలరు.
ఎగ్జాక్ట్లీ.
ఏం సార్ అప్పుడప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది, నారీ నారీ నడుమ మురారి ఎంత మంచి సినిమా, ఎంత ఎమోషన్ యాక్షన్ ఉండదు దాంట్లో,
ఏముండదు, పాటలు ఉంటాయి.
అది చేశారు. జననీ జన్మభూమి అని మన విశ్వనాథ్ గారి సినిమా, కామ్ గోయింగ్, క్యారెక్టర్.
విశ్వనాథ్ గారి సినిమా చాలా కామ్గా ఉంటుంది సినిమా.
జంధ్యాల గారు ఉంటుంది బాబాయ్ అబ్బాయి, సీతారామ సీతారామ కళ్యాణం అది ఎంత మంచి కామ్ గోయింగ్ సినిమా అండి.
అవును, సీతారామ కళ్యాణం, కామ్ గోయింగ్, మంచి ఫ్యామిలీ డ్రామా
అలాంటి చేశారు. దేవుడి క్యారెక్టర్లు చేశారు, జానపదం చేశారు. ఇప్పుడు action oriented hero, mass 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 image, అది ఆయన ఒక్కడికే సాధ్యం అనుకుంటా. అంటే ఇన్ని క్యారెక్టర్స్ చేయటం.
అంటే ఇప్పటికీ ఆయన కెరీర్ ని భలే సస్టైన్ చేసుకున్నారు.
మామూలు చేసుకుంటారు. అవును, ఇప్పుడు ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
సస్టైన్. ఇప్పుడు మరీ పీక్ లో ఉంది వ్యవహారం.
అవును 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 అవును. కాబట్టి ఆ పీక్ అంచనాలు మనం అందుకోగలం అన్నప్పుడు వెళ్ళి ఆయన కలుస్తాను నేను.
ఇది పిల్లలు నీవు లేని జీవితం చాలా సడన్ గా వచ్చింది ప్రాజెక్ట్ మధ్యలో, if I remember.
లేదు సార్,
ఎందుకంటే వైవిఎస్ చౌదరి రే సినిమా స్టార్ట్ చేసి అదలా షూటింగ్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అది ఎప్పటికీ అవ్వట్లేదు.
సార్ యాక్చువల్గా అవును యాక్చువల్గా
మధ్యలో సడన్ గా నీది వచ్చింది మధ్యలో.
అవునండి, యాక్చువల్గా పిల్లల జీవితం ఒక పెద్ద కథ ఉంది సార్. ఆ కథ కంటే పెద్ద కథ బయట కథ ఉంది. నేను కథ రాసుకున్నాను, ఎవరితో చేయాలి ఏంటి నాకు అంటే నేను ఫ్లాప్లో ఉన్నాను. సో మన అప్పటికి ఏం పిల్ల ఏం పిల్ల ఫ్లాప్ కాదు కానీ జస్ట్ యావరేజ్ నాకు ఇప్పుడు సడన్గా నేను కథ చెప్పాలంటే వినే హీరో లేరు.
యావరేజ్ ఆడింది.
ఏం చేద్దామంటే మణి అన్నయ్య అప్పుడు మా ఇంటికి వచ్చేవాడు, మణి శర్మ గారు, మోతీనగర్. నాకు అన్నయ్య అన్నయ్య అంటాను, నన్ను అరే అరే అంటాడు. చాలా క్లోజ్గా ఉంటాడు, ఫ్యామిలీ మెంబర్లా ఉంటాను. నేను చెన్నైలో కూడా వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాను.
ఓకే.
అన్న సాగర్ని హీరో చేద్దామా అన్నాను, వాళ్ళ అబ్బాయిని.
అవును.
అన్నాడు. లేదన్నా బాగుంటాడు, నా మీద నమ్మకం వదిలిపెట్టు, ఒకసారి కథ విన్నా, కథ విన్నాడు. ఒరే యజ్ఞం తర్వాత అని చెప్పిన అద్భుతమైన కథ ఇదిరా, మనం చేద్దాం అన్నాడు. చేద్దామని ప్రొడ్యూసర్ ఎవరు అంటే ఆ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ అశ్విని గారు వచ్చారు. ఆయన కాదులే అనుకున్నారు. మళ్ళీ ఎవరు దిల్ రాజు చేద్దామా అన్నాడు. బ్రహ్మాండం చేద్దాం, ఆల్రెడీ నాకు ఆఫర్ చేశారు దిల్ రాజు గారు. ఫోన్ చేస్తే బాంబేలో ఉన్నారు, వచ్చారు. నేను సాగర్ వెళ్ళి కథ చెప్పాం. కథ చెప్పిన తర్వాత దిల్ రాజు గారు ఓకే అన్నారు, ఇమీడియట్గా ఓకే అన్నారు. ఓకే అని మళ్ళీ సాగర్ ఇప్పుడు మ్యూజిక్ Director.
ఇది మహతి Music director.
మణి ఒక రోజు నాకు ఫోన్ చేశాడు, ఒరే వాడికి ఇంట్రెస్ట్ ఏంటుంది, నువ్వు వేరే హీరోని చూసుకో, ఎందుకు వచ్చిన కూడా మళ్ళీ ఇరుక్కుపోతావు నువ్వు, వాడికి మ్యూజిక్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అన్నాడు. అప్పుడు నేను రాజన్నయ్య చెప్పాను, అని ఇలా అన్నాడు మణి అని. ఓకే దిల్ రాజు అన్నయ్య.
ఎవరికి చెప్పావు? దిల్ రాజు గారికి. ఓకే.
సరే ముందు మనమైతే ట్రీట్మెంట్ చేసుకుందాం కథ మీద, హీరో చూద్దాం, ఎందుకంటే వదలను నేను మంచి ప్రాజెక్ట్ ఇది అన్నారు. ఆయన ఒకరోజు బన్నీ వాసు గారు కథ చెప్పుకున్నారు. బన్నీ వాసు బన్నీ హీరో ఏమో అనుకున్నాను నేను, కాదు అంటే ఒక పార్ట్నర్షిప్గా చేద్దామని వీళ్ళు. అలా అల్లు అరవింద్ గారు వచ్చారు. అల్లు అరవింద్ గారు కూడా ఆ కథ అండి సింగిల్ సిట్టింగ్లో అయిపోయింది సార్ అందరి దగ్గర. ఇంకోసారి వింటాను, ఇంకోసారి డెసిషన్ తీసుకుందామని లేదు, సింగిల్ సిట్టింగ్, అందరి దగ్గర సింగిల్ సిట్టింగ్. అలా హీరో ఎవరు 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 అనుకుంటే అప్పుడు వైవి చౌదరి అన్నయ్య రే జరుగుతూ ఉంది ఆల్రెడీ, జరుగుతూ ఉంటే దిల్ రాజు అన్నయ్య అన్నాడు, అవును మన తేజు ఉన్నాడు కదా, తేజుని పెట్టుకోవచ్చు కదా అన్నారు. తేజు ఆడిషన్ చేసిన నేను చూశాను, నా క్యారెక్టర్ కరెక్ట్ యాప్ట్గా ఉన్నాడు. అలా అది ట్రాక్ ఎక్కింది. బట్ లేట్ అయింది సినిమా, 4 years late అయింది అది. అదే సినిమా 4 years పట్టింది సార్.
4 ఏళ్ళు పట్టింది.
4 ఏళ్ళు పట్టింది. అంటే నేను కథ రాసుకుని స్టార్ట్ చేసినప్పటి నుంచి రిలీజ్ అయ్యే టైం వరకు. అది ఎలా అంటే మధ్యలో సగం సినిమా పైన అయిపోయిన తర్వాత శ్రీరన్న పోయారు. జగత్ బాబు గారి క్యారెక్టర్ ఆయన చేస్తున్నాడు. ఆల్మోస్ట్ 80% సినిమా అయిపోయింది. ఇంకొక షెడ్యూల్ చేస్తే అయిపోయేది. ఆయన సడన్గా ఆయన పోయారు. ఆ గ్యాప్ మళ్ళీ మళ్ళీ ఎవరు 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 ఆ క్యారెక్టర్ రీప్లేస్ చేయాలంటే ఎవరు ఎవరు అంటే రకరకాల పేర్లని అనుకున్న తర్వాత జగత్ బాబు గారు అని అందరం ఏకగ్రీవంగా అనుకోవడం జరిగింది. ఆయన కాంటాక్ట్ చేసాం. ఆయన కథ విని ఇమీడియట్గా నేను చేస్తాను అన్నారు. అంటే 2 days time తీసుకున్నారు. అంటే రీప్లేస్మెంట్ క్యారెక్టర్ కదా ఆలోచిస్తానన్నారు. తర్వాత ఆలోచించుకొని నేను చేస్తానన్నారు. చేశారు. బ్రహ్మాండమైన హిట్ అది.
అవును.
బట్ లేట్ అవడానికి పలు కారణాలు. మధ్యలోనేమో రే సినిమా అది రెడీ ఫర్ రిలీజ్ అండి.
అవును, అది ఎప్పటి నుంచో రన్నింగ్ ఫర్ రిలీజ్.
రెడీ రిలీజ్ అన్నయ్య వైవీస్ అనేది. ఇప్పుడు మేము రిలీజ్కి వెళ్తాం, లేదు ఒక సాంగ్ ఉంటుంది, ఈ సాంగ్ చేస్తే రిలీజ్ అయిపోద్ది మన సినిమా అనుకున్న టైంలో ఆయన వచ్చేవాడు, నాది రిలీజ్ సినిమా కదా, నాది ఇంకో 10 రోజులు షూటింగ్ ఉంది అని. సరే ఆ 10 రోజులు ఆ హెయిర్ కట్ వేరు, నా హెయిర్ కట్ వేరు,
మళ్ళీ ఆ హెయిర్ మళ్ళీ పెరిగే వరకు వెయిటింగ్.
వెయిటింగ్. అలా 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 జరిగింది తప్ప కాకతాళీయం, టైం పట్టింది.
అంతే, కొన్ని మనం ఏం చేయలేం.
అవును సార్.
కథ ఉన్నా అన్ని ఉన్నా మరి శ్రీహరి పోవడం అంటే మరి మధ్యలో చాలా పెద్ద లాస్ కదా అది.
అవును. మరి గుండె అయిపోయింది పని సార్ నాకు. అసలు షాక్ అయిపోయాను నేను బాగా అని. నేను కాదు, తేజ కూడా షాక్ అయిపోయాడు. బట్ మాకు ధైర్యం చెప్పింది అల్లు అరవింద్ గారు సార్.
కదా మరి.
అల్లు అరవింద్ గారు, దిల్ రాజు అన్నయ్య వాళ్ళు ధైర్యం చెప్పారు. జరిగింది జరిగిపోయింది, జరగకూడదు జరిగిపోయింది, బట్ మనం ఆగకూడదు, సినిమా ముందుకెళ్ళాలి అని చెప్పి మళ్ళీ ఖర్చు పెట్టి
మళ్ళీ మొత్తం పార్ట్ అంతా షూట్ చేసి
రీషూట్ రీషూట్. ఒక్కొక్క సీన్ 2 సార్లు చేస్తుంటే నాకు చిరాకు, ఎవరికైనా చిరాకు ఉంటుంది sir.
అవును,
Same light mens, same unit, same ఆర్టిస్టులు, సేమ్ డైలాగులు.
Same dialogue.
ఒక్కొక్క సీన్ అయితే నేను వెళ్ళకముందు వాళ్ళు కెమెరా పెట్టేసుకున్నాళ్ళు, ఓహో అప్పుడు తీసింది ఇక్కడే కదా అని. నేను దాన్ని మార్చేవాడు, ఇగో హే అక్కడ కాదు ఇప్పుడు ఈ యాంగిల్ పెట్టు అని. ఒక సీన్ అయితే 3 సార్లు తీసేదానమ్మా ఆ సినిమాలో.
అవునా?
ఆహుతి ప్రసాద్ అనేది, ఆహుతి ప్రసాద్ అనే ఫస్ట్ వచ్చి, రవి నాకు వేరే సినిమాలు కూడా ఉన్నాయి కదా, నువ్వు క్రాఫ్ కట్ చేయమన్నా, పోలీస్ ఆఫీసర్ అయినా. నేను లేదన్నా కొంచెం కట్ చేస్తే ఆ పోలీస్ లుక్ ఉంటుంది అన్న. వదిలే విగ్గు పెట్టుకుంటాను అన్నాడు. లేలే కట్ చేసుకో అన్న. సర్లే కట్ చేస్తానని హెయిర్ కట్ చేయించాడు. ఇది ఆహుతి అన్నయ్య, అది సిఆర్ అనే కాంబినేషన్ ఇది సీన్ అయిపోయింది. ఇప్పుడు ఆయన పోయారు, ఎవరు సిఆర్నే పోయారు.
సరే.
ఇప్పుడు జగత్ బాబు గారితో సేమ్ సీన్ తీయాలి. ఆయన ఇప్పుడు మాత్రం జుట్టు కట్ చేయని చెప్పాడు, కట్ చేయని చెప్పాడు.
ఏ
అంటే మిగతా సినిమాలు ఉన్నాయి కదా, అప్పుడు కట్ చేశాను, అప్పుడే అడ్జస్ట్ అయ్యాను, ఇప్పుడు మిగతా కంటిన్యూ అయిపోతుంది అది అన్నారు.
ఉన్నాయి సినిమా.
ఇప్పుడు నేనేం చేయాలి, ఈ సీన్ తీయాలి, మళ్ళీ ఆ సీన్ తీయాలి, అది పనికిరాదు కదండి. సిఆర్ అని పనికిరాదు.
అవును అవును.
నేనేమనుకున్నాను, సిఆర్ షాట్ వదిలిపెట్టేసి ఈ షాట్ ఉంచేసి, ఇది ఆహుతి అనే షాట్ ఉంచేసి జగత్ బాబు గారి సపోర్ట్ షాట్లు తీస్తే కొంత టైం కలిసి వస్తుంది, బడ్జెట్ కలిసి వస్తుంది అని ఆలోచించాను. ఆ విధంగా ఆ సీన్ 3 సార్లు కలిసి వస్తుందండి నాకు.
కానీ బోల్డ్ అనుభవాలు రవి నీ జీవితం అంతా.
అమ్మో! చాలా నా జీవితమే ఒక సినిమా స్టోరీ లాగా ఉంటుంది సార్.
మరేంటి, నాకు అందుకే నేను చాలా ఇంట్రెస్ట్ ఫీల్ అయింది నిన్ను ఇంటర్వ్యూ చేయడం అంటే, ఎందుకంటే చాలా ఉన్నాయి లోతులు అందులో.
Sir sir thank you sir. అవును సార్. అవును సార్.
ఆ?
అవును సార్.
కానీ ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు నీ ఈ రన్నింగ్ లో చిరంజీవి గారితో చేసే అవకాశం ఎప్పుడు రాలేదు నీకు?
నాకు ఎంతవరకు నిజం కానీ పక్క వాళ్ళు చెప్పారండి. 150 డైరెక్టర్స్ లిస్ట్ రాసుకుంటే ఆ లిస్ట్లో నువ్వు కూడా ఉన్నావు అన్నారు. బట్ అదృష్టం నాకు రాలేదు. బాగానే మా అన్నయ్యకి వచ్చింది. నాకు ఇంకా హ్యాపీ.
అదే కదా.
బట్ వస్తుందని ఆశ ఎప్పటికైనా. మెగాస్టార్తో ఎవరికైనా ఉంటుంది కదండి.
Yes, exactly. ఆ సినిమాలకి
బట్ చిరంజీవి గారు నన్ను 2 టైమ్స్ కలిశాను. 2 టైమ్స్ నన్ను బాగా మెచ్చుకున్నారు. పిల్లా నువ్వు జీవితం రిలీజ్ తర్వాత నన్ను బాగా అప్రిషియేట్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత తేజ ఫంక్షన్లో ఒక ఫంక్షన్లో కలుసుకున్నాం. మీ ఇద్దరు కాంబినేషన్ మళ్ళీ చేయాలమ్మా అన్నారు. ఎవరు చిరంజీవి గారు. తప్పకుండా సార్ అన్నారు. అంటే నేను నా మీద పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నాను నేను.
అంటే మరి తేజు కెరీర్ ఏమైపోతుందా అని ఒక టైంలో మన కెమెరామెన్ దత్తు కూడా తన గురించి చాలా తపన పడుతుండేవాడు.
అవును. అవును సార్. అవును. అవును సార్. హ్మ్. హ్మ్. అవును.
సినిమా ఇప్పటికే అవ్వట్లేదు, ఇది <clears throat>
అవును. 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 అంటే అది అవ్వట్లేదంటే వైవిఎస్ అన్న కాంప్రమైజ్ కాదు సార్. ఆయన నచ్చిందా చేస్తాడు. ఆయన డబ్బులే. అది ఆ గట్స్ అది.
అవును. ఆ నచ్చడం ఎప్పుడో తనకు కూడా తెలియదు, అది ప్రాబ్లం.
<chuckles> అని అనకూడదు.
నేను అనగలను, ఎందుకంటే చౌదరి నేను బాగా ఫ్రెండ్స్, నేను ఎదురుగుండానే అంటాను మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నచ్చే వరకు తీస్తాడు, ఆ నచ్చడం ఏంటో తనకు కూడా తెలియదు,
అవును. అందుకు లేట్ అవుతుంది.
అందుకు అసలు లేట్ కాదు, లేట్ అన్న మాట చాలా చిన్నది.
హ్మ్. హ్మ్. ఈసారి గట్టిగా కొడతాడు నమ్మకం ఉంది వైవిఎస్ అన్న.
ఈసారి బాగా గట్టిగా ప్రిపేర్ అవుతున్నాడు, గట్టిగానే ప్రిపేర్ అవుతున్నాడు.
హ్మ్. అవుతున్నాడు. అవును. ఆయన నేను విలన్‌గా చేయమని అడిగా. ఒప్పుకోలే. భయపడుతున్నాడు.
తను విలన్ పనికి లేదు,
బ్రహ్మాండంగా ఉంటాడు సార్. నేను చేయిస్తాను. తను ఒప్పుకోమంటే నేను చేయిస్తా.
అంతేనా?
ఆ! నేను చేయిస్తా.
అంటే ఎంతసేపు సంగీతం, సాహిత్యం, కథలు, ఆలోచన, శివుడు, పూజ ఇలాంటి వాటిల్లో ఉంటాడు ఎప్పుడు నువ్వు.
హ్మ్. హ్మ్. సార్ మన సినిమాల్లో విలన్ వేషాలు చేసేవాళ్ళు అందరూ బయట కరుడు కట్టిన విలన్స్ ఏం కాదండి.
Of course, of course.
ఎప్పుడో మన ఆయన ఎవరు పోలీస్ స్టోరీలో ఉంటాడు విలన్. ఆయన సద్బ్రాహ్మణుడు. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మంత్రాలు చదువుతాడు.
Satyaprakash, Satyaprakash
Satyaprakash మంత్రాలు చదువుతాడు. ఆయన మంత్రాలు చదువుతున్న నాకు గుళ్ళో చదివే మంత్రాల కంటే ఆయన మంత్రాలు వినబుద్ధి అవుతాయి. ప్రతి పండక్కి చేస్తాడు. శ్రావణ శుక్రవారం అంటే ఇదండి ఫోన్ చేసి చెప్తాడు. దసరా పండుగ అంటే దాని గురించి చెప్తాడు. కథ చెప్తాడు. బీభత్సమైన దైవభక్తుడు.
అదే సత్యప్రకాష్ చాలా అంటే గొప్ప సంప్రదాయ సిద్ధమైన ఒక చాదస్తపు బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినవాడు.
అవును. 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 మరి అలాంటి వాడు స్క్రీన్ మీద చూడండి ఉచ్చ పడతాయి మనకి స్క్రీన్ మీద చూస్తుంటే.
అవును.
కరుడు కట్టిన విలన్లా ఉంటాడు.
అమ్మో, పరమ దుర్మార్గుల్లా కనిపిస్తాడు కదా.
అవును. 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 అలాగే చరణ్ రాజు కూడా. చరణ్ రాజు బయట చాలా సౌమ్యుడు.
సౌమ్యుడు, పాపం నానా కష్టాలు బాధలు పడి సినిమా ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్. థియేటర్‌లో చూస్తే ఎలా ఉంటుందండి?
అవును, అవును. అసలు ప్రతిఘటన చూస్తే అసలు భయపడేటట్టు ఉంటాడు అసలు.
అలాగే ఆ! చిన్నపిల్లలు భయపడిపోవాలి సార్. అలాగే మన పెద్దావిడ సూర్యకాంతమ్మ గారు. ఆవిడ పేరు పెట్టుకో సార్, ఎంత మంచి పేరు సార్. సూర్యకాంతమ్మ అంటే సూర్యుడి యొక్క కాంతి సార్.
అవును.
అది పెట్టుకోవాలంటే భయపడే స్టేజ్కి ఆవిడ ఇమేజ్ పెరిగిందంటే ఆవిడ పర్ఫార్మెన్స్ బయట ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఆవిడ ఇంటి నుంచి అన్ని వండుకొస్తుంది, అందరికి పిల్లలాగా తినిపిస్తుంది.
అయ్యో అయ్యో కాదు, ఎంతమంది షూటింగ్ లో ఉంటే ఏవిఎం లో అందరికీ సరిపోయినంత పట్టుకొచ్చేవారు ఆవిడ.
అవును. అవును అవును. నెక్స్ట్ ప్యాక్ ఆడుతుంది సరదాగా, ప్యాక్ డబ్బులు సంపాదిస్తుంది. ప్యాకప్ వెళ్ళేటప్పుడు ఎవరు డబ్బులు అడిగి ఇచ్చేసి వెళ్ళిపోద్ది. ఆవిడ స్క్రీన్ మీద ఎలా ఉంటుందంటే ఆవిడ కంటే గయ్యాళ్ళు లేరు అనుకుంటారు.
గయ్యాలి, భయం వేస్తుంది.
కాబట్టి బయట క్యారికేచర్కి మన
నేనే రాశాను మొట్టమొదట.
అవునా?
అసలు మీ పేరు సూర్యకాంతం అని పేరు పెట్టుకోవడానికి కూడా భయపడతారు ఆడపిల్లలకని. అది చదివి ఆవిడ నాతో తగువాడింది సూర్యకాంతం గారు.
అయ్యో, అది మీ అదృష్టం అది.
నా మీద పడింది ఇలా, నా గురించి అలా రాస్తావా నువ్వు, నా పేరు పెట్టుకోరా ఎవరు నువ్వు అని చెప్పి ఏవిఎంలో పెద్ద గొడవ పూటంతా. నేను అన్నాను, అది మీ గ్రేట్నెస్ అండి, మీరు భలేవర్లాగా ఉన్నారు, మీరు అంతలాగా జనాల్ని భయపెట్టారు.
అవును సార్, అప్పుడు డెడికేషన్ వేరు సార్. అప్పుడు ఆర్టిస్టుల డెడికేషన్ వాళ్ళు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.